రాష్ట్రంలో 4 విడతల్లో 14 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ మరో మూడింటికి అభ్యర్థులను ప్రకటించాల్సి ఉన్నా కూడా ప్రచారంపై దృష్టి సారించింది. ఇప్పటికే పార్లమెంటు నియోజకవర్గాలకు మంత్రులను, సీనియర్ నాయకులను ఇన్ఛార్జీలుగా నియమించిన రాష్ట్ర నాయకత్వం క్షేత్రస్థాయిలో పార్టీ శ్రేణుల్లో కదలికలను తీసుకొచ్చే దిశలో ముందుకు వెళ్తోంది. లోక్సభ నియోజకవర్గాల ఇన్ఛార్జీలుగా నియమితులైన మంత్రులు, సీనియర్ నేతలు ఆయా పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. నియోజకవర్గాల వారీగా కాంగ్రెస్ పార్టీ బలాలు, బలహీనతలను అంచనా వేసే దిశలో కార్యక్రమాలు మొదలయ్యాయి. ఇప్పటికే సికింద్రాబాద్ నియోజకవర్గానికి చెందిన నాయకులతో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మంగళవారం సమీక్ష నిర్వహించారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా హస్తం పార్టీకి ప్రాతినిధ్యం లేకపోవడంతో ఆయా స్థానాల్లో గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన అభ్యర్థులతో సమీక్ష నిర్వహించారు. బీజేపీ, బీఆర్ఎస్ నేతల బలాబలాలపై చర్చించినట్టు తెలుస్తోంది. బీజేపీ సిట్టింగ్ స్థానమైన సికింద్రాబాద్ పార్లమెంటు స్థానాన్ని హస్తం పార్టీ తమ ఖాతాలో వేసుకునేందుకు చురుకైన పాత్ర పోషిస్తూ చొరవ చూపుతోంది. ఏఐసీసీ రూపకల్పన చేసిన మేనిఫెస్టోతో పాటు గత ప్రభుత్వ అవినీతి, అక్రమాలు, పరిమితికి మించి చేసిన అప్పులు, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన తీరును గడప గడపకు తీసుకెళ్లి బీఆర్ఎస్ వైఖరిని ఎండగట్టేలా యోచిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ప్రభుత్వ పరంగా అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను, అమలు చేస్తున్న గ్యారంటీలను ప్రజల వద్దకు తీసుకెళ్లేందుకు కార్యాచరణ సిద్ధమవుతోంది. అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా నాయకులు సమీక్ష నిర్వహించుకుని క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసే దిశలో చర్యలు చేపట్టనున్నారు. ఏఐసీసీ కీలకంగా భావిస్తున్న పాంచ్ న్యాయ గ్యారంటీలకు విస్తృతమైన ప్రచారం కల్పించాలని రాష్ట్ర నాయకత్వం యోచిస్తోంది. కాంగ్రెస్ చెప్పింది చేస్తుందన్న విశ్వాసాన్ని ప్రజల్లో కలిగించేటట్లు పార్టీ కార్యక్రమాలు రూపకల్పన చేయాలని పీసీసీ అధ్యక్షుడు cm revanth reddy ఇప్పటికే పార్టీ నాయకులకు ఆదేశాలు ఇచ్చారు. గత సెప్టెంబర్ 17న నగర శివారు తుక్కుగూడ కేంద్రంగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి 6 హామీలను హస్తం పార్టీ అగ్రనేత సోనియా గాంధీ చేతుల మీదుగా ప్రకటన చేయించారు. అందువల్లనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందన్న సెంటిమెంటుతో తిరిగి అక్కడనే ఈ నెల 6వ తేదీన భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని పార్టీ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. ఇప్పటికే తుక్కుగూడలో ఏర్పాట్లను కాంగ్రెస్ ప్రారంభించింది. తుక్కుగూడ కేంద్రంగా నిర్వహించ తలపెట్టిన కాంగ్రెస్ భారీ బహిరంగ సభకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో పాటు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ చిదంబరం, మరికొంతమంది జాతీయ నాయకులు పాల్గొంటారని హస్తం పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. సభను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వాళ్లకు అప్పగించిన పనిని చేయాలని రేవంత్ రెడ్డి ఇప్పటికే స్పష్టం చేశారు. భారీ బహిరంగ సభ ఏర్పాట్ల విషయంలో కానీ, సౌకర్యాలు కల్పనలో గాని రాజీ పడవద్దని సీఎం స్పష్టం చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలను తరలించాలని నిర్ణయించిన రాష్ట్ర నాయకత్వం ఇందుకోసం సీతక్క, సురేఖ ఇద్దరు మహిళా మంత్రులతో పాటు రంగారెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ అనితారెడ్డి, బడంగ్పేట్ మేయర్ పారిజాత రెడ్డిలకు బాధ్యతలను అప్పగించారు. 6వ తేదీన జరగనున్న సభ కని విని ఎరగని రీతిలో నిర్వహించేందుకు నాయకులంతా కలిసికట్టుగా పనిచేసి సభను విజయవంతం చేస్తారని పార్టీ రాష్ట్ర నాయకత్వం అంచనా వేస్తోంది.